యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా వందనము తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్రము మోషే ద్వారా ఇవ్వబడింది. అయితే యేసుక్రీస్తు వచ్చిన తర్వాత, ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత భక్తులైనటువంటి పౌలు గారు రోమా అన్నటువంటి యొక్క సంఘమునకు లేఖ రాస్తూ ఒక మాట తెలియజేస్తున్నాడు. రోమాపత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనంలో ఈ యొక్క మాట తెలియజేస్తూ ఉన్నాడు. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు అంటున్నాడు. అనగా యేసుక్రీస్తు వారి ద్వారా పరలోకమునకు వెళ్ళేటువంటి ఒక చక్కని మార్గము ఉన్నదని విశ్వసించు ప్రతి వాడికి ధర్మశాస్త్రమును ఆయన సమాప్తి చేసి ఉన్నాడు అని లేఖనం తెలియజేస్తుంది. అనగా ధర్మశాస్త్రం ఏది చేయజాలకపోయినా యేసుక్రీస్తు వారు వచ్చి అది చేశాడు కాబట్టి ఇప్పుడు ధర్మశాస్త్రము సమాప్తమైనది ఆయన మరణం ద్వారా, మరణించి తిరిగి లేచడం ద్వారా. కాబట్టి ఈరోజు మనము ఆ ధర్మశాస్త్ర ప్రకారంగా కాకుండా క్రొత్త నిబంధన చట్ట ప్రకారంగా మనం పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉండదని లేఖనం తెలియజేస్తూ ఉన్నది.